Welcome to Nature Vlogs. No birds are harmed while recording this video. మీ కోళ్ళు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలి అంటే మా వాట్సాప్ నంబర్కి రెండు ఫోటోలు, రెండు నిమిషాల వీడియో, కోడి వివరాలు మా వాట్సాప్ నంబర్కి పంపించండి.
మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవాళ టాపిక్ వచ్చేటప్పటికి పెరుగుకు సంబంధించిన కోళ్ళు సేల్కి వచ్చాయండి. కోళ్ళ టాపిక్లోకి వెళ్ళేటప్పటికి గేమ్ ఫోల్ క్రాస్ పెట్ట సేల్కి వచ్చిందండి. కోడి రంగు చూసుకునేటప్పటికి రసంగి, హైట్ చూసుకునేటప్పటికి ఇరవై రెండు, బరువు చూసుకునేటప్పటికి దగ్గరగా మూడు కేజీలు ఉంటుందని చెప్తున్నారండి. ఆల్రెడీ టూ టైమ్స్ ఎగ్స్ పెట్టిందని చెప్తున్నారు. అలాగే పటాపుంజండి. వయసు వచ్చేటప్పటికి పది నెలలు, వెయిట్ వచ్చేటప్పటికి మూడు కేజీల దగ్గరగా ఉంటుందని చెప్తున్నారు. రంగు చూసుకునేటప్పటికి డేగ, ఎత్తు ఇరవై రెండు. ఈ రెండిట్ల ధర విషయం చూసుకునేటప్పటికి పెట్ట వచ్చేటప్పటికి పదివేలు అని చెప్తున్నారండి. అలాగే పుంజు వచ్చేటప్పటికి ఎనిమిది వేల రూపాయల కింద చెప్తున్నారు. అడ్రస్ వచ్చేటప్పటికి భీమడోలు. మరిన్ని కోడి సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్ జాయిన్ అవ్వండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.